ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదా, నించుడు బజ్జీ మిరపకాయ అనమాట. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి పప్పన్నంలోకి, సాంబార్ అన్నంలోకి నంచుకోవడానికి. ఇంకా పావు కిలో పచ్చిమిర్చి బజ్జీ మిరపకాయలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని బాగా కడిగి తర్వాత చాకుతో ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా నేనైతే వీటిలో ఉండే విత్తనాలు ఏమి తీయను ఫ్రెండ్స్, ఇవి అంతగా కారం అయితే ఉండవు, అందుకనేసి నేనైతే విత్తనాలు తీయలేదు. మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా చూడండి, ఘాట్లు అన్నీ పెట్టేశాను, అన్నిటికీ పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్టఫింగ్ కోసం మనము రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే కొన్ని పల్లీలు అయితే వేయించుకుంటున్నాను ప్యాన్లో. పల్లీలు వేయించిన తర్వాత ఒక 2 స్పూన్ల నువ్వులు కూడా తీసుకుంటున్నాను. ఈ విధంగా స్టఫింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. చూడండి, నువ్వులు కూడా వేయించుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేయిస్తున్నాను అనమాట. ఆ తర్వాత పప్పులు యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మనం పల్లీలు వేయించినాం కదా, చల్లారాలన్నమాట. అలాగే ఉప్పు, కారం కొద్దిగా అనమాట, మరి ఎక్కువ కాదు. ఇంకా వీటన్నింటిని పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకుందాం. చూడండి, మిక్సీ అయితే పట్టేశాను. ఇంకా ఇప్పుడు ఈ పొడిని ఒక ప్లేట్లో తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకు ముద్దగా వచ్చేస్తుంది అనమాట కలిపితే. ఇంకా అప్పుడు మనము స్టఫ్ చేస్తాం కదా, స్టఫ్ చేసినప్పుడు వేయించేటప్పుడు విడిపోకుండా ఉండడం కోసం ఇలా చేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, అంతా నించి పెట్టాను పచ్చిమిర్చికి అయితే. ఇంకా ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇంకా ఈ మిరపకాయలు ఫ్రై చేయడానికి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలన్నమాట. అలాగే మందంగా ఉన్న ప్యాన్ అయితే మనకు మిరపకాయలు బాగా ఫ్రై అవుతాయి మాడిపోకుండా. ఇంక ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయింది, వేడి చేస్తున్నాను. ఇందులో మిరపకాయలు మనం నించినాం కదా, నించిన వైపు పైకి ఉండేటట్లు వేయండి. అప్పుడు మనకు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేస్తే మనకు కొంచెం పచ్చిమిర్చి కూడా సాల్ట్ అనేది పట్టుకుంటుంది అనమాట. మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మనం రైస్ కుదించుకుంటాం కదా, అలా కుదించుకోవాలన్నమాట. కుదించుకోవడం వల్ల మనకి పచ్చిమిర్చి పైన ఉన్నట్టు అడుక్కుపోతే అడుక్కునేటి పైన వస్తాయి, పైకి వస్తేస్తాయి అన్నమాట. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టఫింగ్ అనేది విడిపోకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అప్పుడే మాడిపోకుండా ఉంటాయన్నమాట. చూడండి, బాగా కాలినాయి. మనం నిదానంగా ఫ్రై చేసుకుంటే మనకు మొదలు ఉంటుంది కదా మిర్చిది, అది కూడా బాగా కాలుతుంది అనమాట.
మనం హై ఫ్లేమ్లో పెట్టామనుకో మిర్చి ఒకటి బాగా కాలుతుంది, కానీ మొదల్లో కొద్దిగా గట్టిగా అలా ఉండిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. బాగా కాలినాయి మిరపకాయలు అయితే, బాగా కాలినాయి మిరపకాయలు అయితే. చూడండి ఎంత బాగా కాలినాయో. ఇంకా మీకు చూపిద్దామని ఇలా ఒకటి తీసుకొని చూపించాను అనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.